పల్నాడు జిల్లా దాచేపల్లిలో హిందూ సమ్మేళనం కార్యక్రమం నిర్వహించారు. శ్రీ వీర్ల అంకమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో ఆర్ఎస్ఎస్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఆర్ఎస్ఎస్ శత జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా హిందూ సమ్మేళనం కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నిత్యానంద భారతి స్వామి పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
కఠినమైన బోయవాది పరమా. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
కఠినమైన బోయవాది పరమా. జై శ్రీరామ్.
హిందూ ధర్మంలో నువ్వు వేసేటువంటి మొట్టమొదటి అడుగేంటో తెలుసా? గోవును సంరక్షించడం, గోవును సేవించడం, గోవును పూజించడం, గోవును ఆరాధించడం. ఎందుకో తెలుసా? అది అమ్మతో సమానము కాబట్టి. రెండోది ఇంకొకటి చెప్తాను, దైవ సంకల్పంలో ఒకటి చెబుతుంటారు, నేను మీకు నేరుగా కనపడను గాని మా సకల దేవతలందరూ కూడా ఒక మనిషిని నిన్ను బ్రతికించడానికి ఉపయోగపడేటువంటి ఒక జీవిని సృష్టిస్తున్నానని చెప్పి గోమాతను మనకిచ్చారు. అలాంటి గోమాతను మీరు వస్తువుగా చూస్తున్నాం మనం. ఇది ఒక వస్తువు, ఈ గోమాత ఒక వస్తువు. నా కష్టాలు వచ్చినాయి కాబట్టి గోమాత గడ్డి పెట్టాలి, కష్టాలు వచ్చినాయి కాబట్టి గోమాతకు బెల్లం పెట్టాలి, కష్టాలు వచ్చినాయి కాబట్టి గోమాతకు నువ్వులు ఉండలు పెట్టాలి, కష్టాలు వచ్చినాయి కాబట్టి గోమాత తోటకూర పెట్టాలి. అలా నువ్వు వస్తువుగా చూస్తున్నావు కాబట్టి నీ కుటుంబంలో ఉన్నటువంటి గోవు అనాథగా రోడ్ల మీద తిరుగుతుంది, విచ్చలవిడిగా తిరుగుతుంది. కాబట్టి రైతు కంట తడి పెడుతూనే ఉన్నాడు. అందుకే గోవు ఎక్కడ ఆనందంగా ఉంటుందో అక్కడ రైతు సుభిక్షంగా ఉంటాడు. ఎప్పుడు రైతు ఆనందంతో సుభిక్షంగా ఉన్నాడో ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్యాలతో ఉంటాం. అందుకని గోవు బాగుంటే అందరూ బాగుంటాం అనేటువంటి బృహత్కరమైనటువంటి సంకల్పం. కాబట్టి గోవును ఎప్పుడు కూడా మనం వస్తువుగా చూడకూడదు. హిందూ ధర్మంలో నువ్వు వేసే